నా అనుభవంతో చెబుతున్నాను నలభై ఐదు రాజకీయాలు నలభై ఎనిమిది సంవత్సరాలు రేపు ఇరవై ఎనిమిదికి మొట్టమొదటి ఎమ్మెల్యేగా అయిన తర్వాత తర్వాత సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో అనేక సమస్యలు చూశాను నేను ఒకటే మొదటి నుంచి కూడా ఒకటే ఆలోచిస్తున్నాను లాండ్ ఆర్డర్ అట్ మోస్ట్ ఇంపార్టెంట్ నిన్న గూగుల్ పెట్టుబడులు పదైదు బిలియన్ యుఎస్ డాలర్స్ ఆంధ్రప్రదేశ్కి వచ్చిందంటే వైజాగ్కి వచ్చిందంటే వారికి ఒక నమ్మకం ఈ రాష్ట్రంలో లాండర్ ఆర్డర్ ఉంటుంది ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది వారు పెట్టే పెట్టుబడులకు సేఫ్టీ ఉంటుందనే ఉద్దేశంతో అతిపెద్ద పెట్టుబడి ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పదైదు బిలియన్ యుఎస్ డాలర్స్ డేటా సెంటర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఖర్చు పెట్టే పరిస్థితికి వస్తున్నారు ఇది ప్రపంచానికే ఒక అబ్బుగా తయారవుతుంది ఒకప్పుడు హైదరాబాద్లో ఐటెక్ సిటీ ఐటీతో ప్రారంభించిన నేను ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదే మరిగా డేటా సెంటర్తో గూగుల్తో విశాఖపట్నం ముందుకు పోయే పరిస్థితి వచ్చింది ఇవన్నీ ఒక